కృష్ణా జిల్లా మచిలీపట్నం వైసీపీ కార్యాలయం వద్ద కోలాహలం నెలకొంది. మచిలీపట్నం వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన పేర్ని కిట్టుకు అభిమానులు, కార్యకర్తలు అభినందనలు తెలియజేస్తున్నారు. అటు సీఎం తనకిచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని అన్నారు పేర్ని కిట్టు.
నన్ను నమ్మి నా మీద నమ్మకం ఉంచి ఈరోజు బందర్ నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఏదైతే మా తాతగారికి నాన్నగారికి మీ గుండెల్లో స్థానం ఇచ్చారో అలాగే నాకు కూడా చిన్నపాటి స్థానాన్ని మీరందరూ నాకు కలగజేస్తారని, మీ ప్రేమని మీ ఇంట్లో కొడుకుగా నాకు అందజేస్తారని కోరుకుంటూ, తప్పకుండా మీ కొడుకుగా మిగిలిన నాయకుల్లాగా ఎక్కడో ఉంటూ కారులో తిరుగుతూ కాకుండా మీ మధ్య తిరుగుతూ మీలో ఒక సామాన్యుడిగా ఉంటూ మీ సమస్యలు తెలుసుకుంటూ తప్పకుండా సత్వరమే పరిష్కారం చేసే దిశగా నేను ప్రయాణిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మీ మీ అందరి మద్దతు కోరుకుంటూ.